ఏవో రకరకాలుగా పెట్టి, అంటే గిరిగోరు ముద్దలు, ఫుడ్ బాస్కెట్స్ ఇవన్నీ ఇస్తుంటే అవన్నీ కలిపి వాళ్ళ గొప్పల కోసం వైఎస్ఆర్ బేబీ కిట్ అని, వైఎస్ఆర్ పథకం అని ఏవేవో పేర్లు మార్చుకున్నారు అధ్యక్ష గొప్పల కోసం. కానీ పేర్లు మార్చుకొని అవి కేవలం పురుగుల గుడ్లు, పురుగుల చెక్కీలు, విరిగిపోయిన పాలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈరోజు అలాంటి శ్రమ లేకుండా, అలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళీ మళ్ళీ పౌష్టికాహారాన్ని పూర్తిగా అంగన్వాడీ సెంటర్స్లో అంగన్వాడీ టీచర్స్ల ఆధ్వర్యంలో మొత్తం అందరికీ ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. నలభై ఎనిమిది వేల మంది గర్భిణీలకు, అలాగే పాలిచ్చే తల్లులకు, అంటే వీళ్ళందరికీ కూడా ఈరోజు గర్భిణీలకు మధ్యాహ్నం మనం ఇస్తున్నాం అధ్యక్ష భోజనం. అలాగే వాళ్ళకి ఇంటికే రేషన్ పంపించడం కూడా జరుగుతుంది అధ్యక్ష. అది విపుల విపులంగా చెప్పమన్నారు కాబట్టి శిరీష గారు దానికి బియ్యం మూడు కేజీలు, అలాగే పప్పు ఒక కేజీ, నూనె అర కేజీ, పాలు హాఫ్ లీటర్, గుడ్లు ఇరవై ఐదు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే లక్షా ముప్పై మూడు వేల మంది జీరో నుంచి అంటే మూడు నెలల నుంచి పిల్లలకి, వాళ్ళకు కూడా చిన్నపిల్లలకి బాలామృతం క్రింద రెండు వేల రెండు పాయింట్ ఐదు కేజీలు బాలామృతం, అలాగే ముప్పై గుడ్లు, ఐదు లీటర్ల పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. అలాగే లక్షా ఇరవై వేల మందికి పూర్తిగా అంటే మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపు మధ్య ఉన్న పిల్లలకి బియ్యం, అలాగే పప్పు ఇవన్నిటితో కూడా వండిన ఫుడ్, అంటే వాళ్ళకి ఫుడ్తో పప్పు బియ్యంతో, అలాగే కూరగాయలు, ఆకుకూరలు, పాలు, గుడ్లు వీటన్నిటితో కలిపి వాళ్ళకి cooked meals sir, hot cooked meals కూడా పెట్టడం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు ఎవరైనా చెప్పొచ్చు.